వీళ్ళకే వీళ్ళకే ఏదైనా ఒక పని అప్ప చెబితే అది తీరేదాకా అది తీరేదాకా ఎవ్వడు కూడా ఎవ్వడు కూడా నిద్ర పట్టనివ్వరు. వాళ్ళే వాళ్ళే నీలకంఠ వర్మ, నీలకంఠ వర్మ, మణికంఠ వర్మ. అవునా అవునా? ఏయ్! ఏయ్!
Good morning madam.
యో, యో, యో.
ఏయ్, ఎవరు మీరు? ఎందుకు వచ్చారు?
నీ మొగుడితో నీ మొగుడితో నీ మొగుడితో పనుండి వచ్చాం.
किधर है, किधर है तुम्हारा पति? डी एस पी बाहर से बुलाओ। బయటికి బయటికి పిలవే.
మాటలు మర్యాదగా మాట్లాడండి. ఆ ఇంట్లో లేరు, ఇక మీరు వెళ్ళొచ్చు.
ఆ ఆ యో, యో. వెళ్తాం వెళ్తాం వెళ్ళే ముందు నీ మొగుడితో మాట్లాడి వెళ్తాం.
ఏమిటా విషయం నాతో చెప్పండి, నేను చెప్తాను.
ఏమీ లేదు, నీ మొగుడు పెద్ద హీరోలాగా రెచ్చిపోతున్నాడు. ఆ భైరవ్ సింగ్ మనుషుల్నే అరెస్ట్ చేశాడట. ఈ ఏరియాకే కొత్త కదా, వాళ్ళ గురించి తెలియక అరెస్ట్ చేశా. విడిపించడానికి విక్రమ్ సింగ్, రంజిత్ సింగ్ అక్కడికి వెళితే ఏదో ఏదో తల పొగరు సమాధానం చెప్పాడట.
ఆ ఆ వద్దు వద్దు, వాళ్ళతో పెట్టుకోవద్దని నీ మొగుడు డీసీపీ, నీ మొగుడు డీసీపీకి చెప్పు. వాళ్ళు తలుచుకుంటే నీ మొగుడిని చిటికలో క్షణంలో శవంగా మార్చే నీ మొగుడి మాంసాన్ని నీ మొగుడి మాంసాన్ని కేజీ లెక్క కేజీ లెక్క కేజీ లెక్క పార్సల్ చేస్తారు ఈ మొగుడు డీసీపీకి చెప్పమ్మా.
మీలాంటి వాళ్ళని నా భర్త సర్వీస్ లో చాలా మందిని చూశాడు. ఆఫ్టర్ ఆల్ మీరెంత? మర్యాదగా చెప్తున్నా, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి.
ఏ మాటలతో పోయేదాన్ని మడ్డర్ల దాకా తేవటం తప్పు కాదు. చెప్తా వినో.
చూడు పాప, ఆ ఆ చూడు పాప, ఆమెకే కూరల్లో విషముంటుంది, తేలికే కొండలో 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 విషముంటుంది. కానీ మాకు కానీ మాకు ఒళ్ళంతా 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 ఇష్టమేనే. మాట పెట్టుకోవద్దని మాట పెట్టుకోవద్దని నీ మొగుడు నీ మొగుడు డీసీపీకి చెప్పమ్మా.
ఏయ్, మీరు తాచుపాములైతే మీ తల చిత్త కొట్టి మరీ చంపేస్తాడు నా భర్త. ఆ విషయం గుర్తుంచుకొని ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, అది మీకు చాలా మంచిది.
తమ్ముడు మంచిగా చెబితే మంచిగా చెబితే తినేటట్టు లేదు. ఏ పాప దీన్ని దీన్ని ఏమి చేద్దామో నువ్వే చెప్పురా తమ్మే.
అన్నా, దాని అరటి పండు మీద తొక్క తీసినట్టు తీసి దాని ఒంటి మీద నూలు పోగు లేకుండా నగ్నంగా నగ్నంగా అనుభవిద్దామన్నా.
ఆ ఆ యో యో అలా చేద్దామా? వద్దురా, ఆ మాట వినటానికి అసహ్యంగా ఉంది. అలా చేస్తే చూడడానికే చూడడానికే మరీ అసహ్యంగా ఉంటుంది.
రేయ్, ఒక ఆడదంతో మాట్లాడవలసిన మాటలు ఇవేనా? దున్నపోతులా ఉన్నారు.
ఎన్ని తిట్టినా వింటాం, కాళ్ళతో తన్నినా పడతాం, కానీ కానీ నీ ఒడిలో నీ ఒడిలో పదే పది నిమిషాలు మీకు స్వర్గాన్ని చూపించు.
రేయ్, ఇప్పుడు నా భర్త ఇక్కడికి వచ్చాడంటే మిమ్మల్ని ముక్కలు ముక్కలుగా నరికి కాకులకి గద్దరికి పలహారంగా వేస్తాడు. ఆయన రాకముందే ఇక్కడ నుంచి వెళ్ళిపోండి.
ఆ ఆ ఏయ్! రంగు మార్చిన పందిలా కారు కూతలకొస్తే కపాలం పగిలిపోతే. చూడు పాప, ఏమడిగాడే? నీ ఆస్తులేమైనా అడిగాడా? లేదే. నీ అంతస్తులేమైనా అడిగాడా? అది లేదే. కాసేపు కాసేపు నీ పక్కన నీ పక్కన పదే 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 పది నిమిషాలు చోటడిగాడు. ఆ మాత్రం దానికే ఎందుకే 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 అలా మాట్లాడుతున్నావు? అలా మాట్లాడటం అలా మాట్లాడటం తప్పు కదా.
తప్ప తప్పున్నారా? రేయ్, మీలాంటి వాళ్ళని నడి రోడ్డు మీద ఉరి తీయాలి. అప్పుడే ఈ సమాజం బాగుపడుతుంది, మాలాంటి ఆడవాళ్ళకి రక్షణ కలుగుతుంది.
ఏంటే ఏంటే?
ఏయ్! దేవలోకంలో రంభ, ఊర్వశి, మేనక, ఈ లోకంలో నందిని, కల్పన, పుష్పలత. అయితే వీరన్ని అందాలను కలబోసి పెంచాడే ఆ బ్రహ్మ. పాలరాతి శిల్పానికి ప్రాణం పోసినట్టు ఉంది. నువ్వే ఇంత అందంగా ఉంటే నిన్ను కన్న నీ అమ్మా బాబులు ఎంత
ముసుగుపై ఏం చేస్తున్నారో మీకే అర్థం కావటం లేదు. మిమ్మల్ని కన్నది కూడా ఒక ఆడదే అన్న విషయాన్ని ఎందుకు మర్చిపోతున్నారు?
ఆ ఆ అలాగా అలాగైతే మాకు మాత్రం అమ్మ తప్ప ఏ బొమ్మైనా మాకు ఓకే. మర్యాదగా చెబుతున్నా.
మాతో కమిటీ, మాతో కమిటీ కాసేపు కళ్ళు మూసుకొని, కాసేపు కళ్ళు మూసుకొని ఈ మొగుడిని ఈ మొగుడిని డీసీపీని ఊహించుకోమ్మా. ఎవరి పని వాళ్ళం చేసుకొని, ఎవరి పని వాళ్ళం చేసుకొని వెళ్తామా?
వద్దు, మీకు దండం పెడతాను, దయచేసి నన్ను వదిలేయండి, నా జీవితాన్ని నాశనం చెయ్యొద్దు.
అన్న
మీరు నా
అన్న అవసరాన్ని బట్టి అన్న అనే పదం ఉపయోగిస్తారే మీ ఆడవాళ్ళు. అన్నయ్య అంటున్నావు, నువ్వేమైనా నా అబ్బకు పుట్టావా? లేదే. నేనేమైనా నీ అమ్మకు పుట్టానా? అది లేదు. అన్నయ్య అంటున్నావు.
ఆగో తమ్ముడు, అన్నయ్య అన్నయ్య అంటుంది. మన వారసుడు మందకృష్ణ వారసురాలా లేక పెదగార్లపాడు బెబ్బిలి, పెదగార్లపాడు బెబ్బిలి పురం శెట్టి పురం శెట్టి పరంజ్యోతి అనుకుంటుందా? లేదే. పెదగార్లపాడు ఐదు వారికి కష్టం వస్తే అరగంట ఆలస్యంగా వస్తాడేమో, కానీ నాన్న వాళ్ళకి అరసెకను కూడా ఆలస్యం చేయలే. కోరే కోరే రామారావు అనుకుంటుందా? అదే కాదా, పేద ప్రజల దేవుడు మన బెజవాడ బెబ్బులే వంగవీటి వంగవీటి కోరరంగా అనుకుంటుందా? కాదు కాదు, మన deputy deputy Janasena party Janasena party deputy C M Pawan Kalyan అనుకుంటున్నా? ఇది కాదు. పలనాటి పలనాటి పులి ఎర్రపోతున్నది ఈయనన్ను అనుకుంటుందా? కాదు, వద్దురా. దీన్ని పాడు చేసి వదిలిపెట్టడం కాదురా. ప్రతి సినిమాల్లోనూ ప్రతి నాటకాల్లోనూ ఈ పెదగార్లపాడు జనానికి రేపు సీను చూసి చూసి బోరు బోరు కొట్టిందిరా. మనం ఆ మనం ఎప్పుడు ఒక ఒక కొత్తదనాన్ని తీసుకొద్దాంరా. ఏ భర్త బ్రతికుండగా ఇలాంటి పరాక్రమం జరిగి ఉండదు. ఏ భర్త ఏ భార్య బ్రతికుండగా ఇలాంటి పరాక్రమం జరిగి ఉండకూడదు. ఏ భార్యకు భర్త బతికుండగా ఇలాంటి సీను ఇలాంటి పరాభవం జరిగి ఉండకూడదు.
చూడు పాప, నీ చేతులకున్న గాజులు పగలగొట్టి నేను తుటిన ఉన్న పొట్టు పేసి నీ మెడలో ఉన్న తాళిని తెంపేసి ఈ తెల్ల చీర కట్టుకో.
నా ప్రాణం పోయినా అలా చేయను.
చూడు పాప.
ఆ యో యో చూడు పాప, కరుడు అంత కంచె బలం ఉంది కానీ కవచ కుండలాలు లేవు. శక్తిని ఎంత కసి ఉంది.